2-3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. వరదల ధాటికి ఎక్కడికక్కడ రోడ్లు ధ్వంసమై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల సరైన కాల్వల్లేక చెరువులు, అలుగులు రోడ్లపైనే పారుతున్నాయి. ములుగు, యాదాద్రి జిల్లాలో ఇద్దరు వృద్ధులు మృతి చెందారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న జోరు వానలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిర్మల్ జిల్లా ముథోల్ రాత్రి నుంచి తెరిపి లేకుండా కురిసిన వానకు ప్రధాన రహదారి చెరువును తలపించింది. భారీగా నీరు వస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మహబూబాబాద్ జిల్లా అమ్మాపురంలో రోడ్లు ధ్వంసమై తొర్రూరు, నర్సంపేట మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రహదారులకు మరమ్మతులు చేపట్టకపోవడంతో ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులపాడు చెరువు మత్తడి ధాటికి సత్యనారాయణపురం, ఇల్లందు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు ఇల్లందులో బుగ్గవాగు ఉధృతంగా ప్రవహిస్తూ స్టేషన్ బస్తీలోని ఇళ్లను చుట్టుముట్టింది. ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్న పోలీసులు తాళ్ల సాయంతో బాధితులను పునరావాస కేంద్రాలు, సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కిన్నెరసాని ప్రభావంతో గుండాల, కొడవటంచ మధ్య గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎడతెరిపి లేని వర్షాలకు ములుగు జిల్లా భూపాల్ నగర్లో గోడకూలి ఆగమ్మ అనే వృద్ధురాలు మృతి చెందింది. వర్షాలకు తడిసిన గోడలు ఉదయం 3 గంటలకు పడుకొని ఉన్న ఆగమ్మపై కూలడంతో అక్కడికక్కడే మృతి చెందింది. మరోవైపు యాదాద్రి భువనగిరి జిల్లా మానాయికుంటలో వరద కాల్వలో ప్రమాదవశాత్తు పడి 80 ఏళ్ల వృద్ధురాలు ఐలమ్మ ప్రాణాలు కోల్పోయింది.